Profit and loss నుంచి మోడల్ 10 ప్రాబ్లమ్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక వస్తువు ధరని 20% పెంచి తర్వాత 10% తగ్గించారు, నికర మార్పు ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఫార్ములా ఏంటంటే X plus Y net percentage equal to x plus y plus x into y by 100. ఈ ఫార్ములాని యూజ్ చేస్తాం. ఇక్కడ ఎక్స్ అంటే ఎంత వాల్యూ? ఎక్స్ ఈక్వల్ టు 20% పెంచి అన్నాడు కాబట్టి ప్రాఫిట్ 20% పెంచి అన్నాడు కాబట్టి ప్లస్ వాల్యూ 20%. ఇక్కడ తర్వాత 10% తగ్గించారు కాబట్టి y equal to -10. Values ని సబ్స్టిట్యూట్ చేద్దాం ఫార్ములాలో. అప్పుడు ఏమవుతుంది? 20 plus -10 plus 20 into -10 by 100. అప్పుడు ఏమవుతుంది? 20 minus 10 plus minus 200 by 100. ఇప్పుడు ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్, ప్లస్ మైనస్ మైనస్. ఇప్పుడు ఈ టూ జీరోస్కి టూ జీరోస్ క్యాన్సిల్ అయ్యింది కాబట్టి -2. ఈ వాల్యూ ఇటు వస్తే -2 అవుతుంది. అప్పుడు ఎంత వస్తుంది? 8%. ప్రాఫిట్ వచ్చేసి 8%. 8% ఏంటది మనకి ప్రాఫిట్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. సెకండ్ క్వశ్చన్, ఒక వస్తువు ధరని 10% పెంచి మళ్ళీ 20% పెంచారు, నికర మార్పు ఎంత అనేసి అడిగారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి ఫార్ములా ఏంటి? Net percentage equal to X plus Y plus X into Y by 100. ఈ ఫార్ములాని యూజ్ చేసి మనం ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయొచ్చు. ఎక్స్ ఈక్వల్ టు ఎంత? 10% పెంచి అన్నాడు కాబట్టి profit 10% profit. X equal to 10, Y equal to ఎంత? మళ్ళీ 20% పెంచారు కాబట్టి ప్రాఫిట్, కాబట్టి y equal to 20. అప్పుడు ఎంత అవుతుంది? వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేస్తే 10 plus 20 plus 10 into 20 by 100. అప్పుడు ఏమవుతుంది? 10 plus 20 30 plus 200 by 100. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఏమంత వస్తుంది? 30 plus 2, 30 plus 2 అంటే ఎంత వస్తుంది మనకి? 32. 32% ఏంటది మనకి? ప్రాఫిట్. 32% ప్రాఫిట్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.